హుస్నాబాద్ కేరళ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఘనంగా సైన్స్ ఫెయిర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వచ్చిన సిద్దిపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ పిల్లల్లో సృజనాత్మకతను వెలికి తీయడం ఈ విధంగా సైన్స్ ఫెయిర్ వల్ల సాధ్యపడుతుందని, 150కి పైగా ఎగ్జిబిట్లో నీటిని ఏ విధంగా పొదుపు చేయాలి, ఫిల్టర్ చేయాలి, solar system, aquaponics, pre primary పిల్లలు కూడా సైన్స్ ఎగ్జిబిట్లలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అయితే చదువు కేవలం ఉద్యోగం కోసం మాత్రమే కాదని ఉపాధి, జ్ఞానం మరియు భారతదేశ అభివృద్ధికి ఉపయోగపడాలని అన్నారు. మరియు చీఫ్ గెస్ట్ మండల విద్యాధికారి మనీలా మేడం మాట్లాడుతూ ఈ సైన్స్ ఎగ్జిబిట్ చేయడం అనేది ఒక రోజుతో పూర్తయింది కాదని 10-15 రోజుల నుంచి ఎంతో కష్టపడి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, మేనేజ్మెంట్ సహకారంతో పిల్లల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడం ఈ సైన్స్ ఫేర్తోనే సాధ్యపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, మాజీ కౌన్సిలర్ పున్నా లావణ్య సతీ, కాంగ్రెస్ నాయకులు వెన్నరాజు మహేందర్, పాఠశాల చైర్మన్ బుర్రం రాజేందర్, కరస్పాండెంటు అల్లె శైలేందర్, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చాలా ఎగ్జిబిట్స్ పెట్టారు ఇక్కడ, స్టాల్స్ చాలా వాళ్ళకు రాబోయే తరాలకు మన మానవ జీవితానికి కూడా చాలా ఉపయోగపడేటువంటి ఎన్నో ఆలోచింపదగినటువంటి విషయాలు కూడా చాలా పెట్టారు. వాతావరణం ఎట్లా పొల్యూట్ అవుతుంది, నీరు ఎట్లా పొదుపుగా వాడుకోవాలి, తర్వాత మ్యాథ్స్ ఏంది, ఇంగ్లీష్ ఏంది, ఇట్లా ఒకటే కాకుండా చాలా సబ్జెక్టులలో మనీలా మేడం అన్నట్టు ఇది ఒక 5-6 రోజుల కార్యక్రమం కాదు, ఒక నెల రోజులు సుదీర్ఘంగా స్టాఫు, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు అంతా కష్టపడితే ఈ కార్యక్రమం సైన్స్ ఫేర్ నడుస్తూ ఉంది. మొన్ననే సైన్స్ ఫేర్ ఉత్సవాలు జరిగినాయి సివి రామన్ గారి పేరు మీద. ముఖ్యంగా ఈ ఇంగ్లీష్ మీడియంలో మరి ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, మనం అంతా తెలుగు మీడియం అయినా పిల్లలకు ఇంగ్లీష్ అంతనే రాబోయే రోజుల్లో వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, వేరే దేశాలకు పోయి కూడా వాళ్ళ భవిష్యత్తులో ఉద్యోగం అంటే మనం టీచరు, ఇంజనీరు అనుకుంటారు. పెద్ద చదువు ఉంటే మన సత్య నాదెళ్ల ఉన్నాడు, మొత్తం ప్రపంచంలోనే హైయెస్ట్ సాలరీ తీసుకుంటాడు. ఎంఏలు పిహెచ్డీలు చదవకపోవచ్చు, మీకు భవిష్యత్తు ఉన్నది, మీరు చదువుకోవాలి, మీరు చాలా విషయాలు చెప్పగలుగుతారు. ఇంకా 9 గంటన్నరలో ఒక 2-3 విషయాలు మీ సైన్స్ ఫేర్కి సంబంధించిన కమిటీ ఉంటుంది. ఒక రైల్వే గురించి, ఒక విమానం గురించి, ఒక షిప్ గురించి ఎక్కువ ఎగ్జిబిట్స్ చేయలేదు. రాబోయే రోజుల్లో అవకాశం ఉంటే చేయండి. తర్వాత సునీత విలియమ్స్ 8 నెలల ఆకాశంలో ఆమె చిక్కిపోయింది, ఈ మధ్యనే వస్తుంది. ఇక్కడ ఆ ఎగ్జిబిట్ కూడా పెట్టారు. అంటే శాటిలైట్లు ఎట్లా పోతున్నాయి, ఎట్లా వస్తున్నాయి అంటే అది చాలా పిల్లలకు మన దగ్గరికి వెళ్ళి పైలట్లు లేరు, మన దగ్గరికి వెళ్ళి మిలిటరీ ఆఫీసర్ లేరు. మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి ఈ దేశానికి సేవ చేయండి.
నర్సరీ నుంచి ఈ పోటీ ప్రపంచంలో జరిగే మరి ఉపాధ్యాయులు పిల్లలకు బోధించి వారి చేత ప్రాక్టికల్గా మరి టెక్నాలజీ సైన్స్ సంబంధించి మరి వాళ్ళ ఈ పోటీ ప్రపంచంలో జరిగే దానికి మంచి విద్యా ప్రమాణాలను అందించి పిల్లల్ని మరి పాఠశాల నుంచి మరి మంచి ర్యాంకులు సాధించి మరి భవిష్యత్తులో కూడా ఉన్నత విద్యలో మంచి విద్యను ఎంచుకొని రేపు భవిష్యత్తులో మీరు మంచిగా స్థిరపడడానికి మరి ఇప్పుడు ఈ హుస్నాబాద్ పట్టణంలో కూడా మరి అన్ని రకాల మరి ఈ విద్యా బోధను తెలుగు కానీ మరి ఇంగ్లీష్ మీడియానికే కాకుండా తెలుగు కూడా మరుగున పడిపోతుందనే దానికి మరి ఇప్పుడు పిల్లల ద్వారా తెలుగు కూడా అన్ని రకాల పద్ధతులతో మరి సైన్స్ ద్వారా మరి చెప్పడం జరిగింది. మరి ఉపాధ్యాయులు చాలా సక్రమంగా మరి బోధించినప్పుడే మరి పిల్లలకు భవిష్యత్తు ఉంటుందని పిల్లలు కూడా అంచెలంచెలుగా ముందుకు పోయి రేపు మరి దేశానికి పట్టణానికి మరి ఎన్నో అన్ని రంగాలలో కూడా మరి నైపుణ్యతను మరి తీసుకొని మీరు భవిష్యత్తుకు స్థిరపడాలని.
చాలా చక్కగా పిల్లలతోని చాలా యాక్టివిటీస్ చేపించారు. అన్ని లోకాస్ నోకాస్లో అయినప్పటికీ కూడా ప్రతి సబ్జెక్ట్ నుంచి చాలా చక్కగా పిల్లల నుండి యాక్టివిటీస్ చేపించడం జరిగింది. ఇదంతా ఏదో ఒక 5-10 నిమిషాలలో తయారయ్యేది కాదు. దీని వెనుక మేనేజ్మెంట్, టీచర్స్, సార్స్ అందరి కృషి ఉంది. దాదాపుగా మీరు 10-15 డేస్ బ్యాక్ నుండే ఇదంతా ప్రిపరేషన్ చేస్తున్నారని అనుకుంటా. పిల్లలకి ఎప్పుడు క్లాస్ బుక్స్ అని కాకుండా ఇలాంటి యాక్టివిటీస్ చేపించడం వల్ల వాళ్ళల్లో నాలెడ్జ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది.
Do by learning అంటే చేయడం ద్వారా వాళ్ళు నేర్చుకోవడం, వాళ్ళకు వాళ్ళుగా యాక్టివిటీ చేయడం వల్ల విషయాన్ని ఎక్కువ రోజులు గుర్తుంచుకుంటారు. కాబట్టి ఈ యాక్టివిటీస్ ఇట్లానే కంటిన్యూ చేయాలి. మన హుస్నాబాద్లో కూడా కేరళ ఇంగ్లీష్ మీడియం స్కూల్ చాలా చక్కగా రన్ చేయబడుతుంది. మంచి మేనేజ్మెంట్ ద్వారా పిల్లలకు అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పిస్తూ రిజల్ట్స్ చూస్తున్నాను నేను గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి. స్కూల్ నుండి కూడా చాలా చక్కని రిజల్ట్స్ వస్తున్నాయి, హైయెస్ట్ జీపీఏలు వస్తున్నాయి. ఇవి ఇదే విధంగా కంటిన్యూ చేసి మంచి స్కూల్గా పేరుగాంచాలని చెప్పి నేను కోరుతున్నాను. విద్యార్థులలో కూడా అన్ని రకాల వాళ్ళకు కావలసిన సామర్థ్యాలన్నీ కూడా పెంపొందించాలి. నేను కొంతమంది పిల్లల్ని చాలా అబ్జర్వ్ చేశాను. వాళ్ళు సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే చాలా చక్కగా చేసిండ్రు. ఆ టైంలో వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూస్తే చాలా బాగా అనిపించింది. అదేవిధంగా కంటిన్యూ చేయాలి. కనీసం పిల్లలు వాళ్ళకు వాళ్ళు ఎక్కడ వెళ్ళినా కూడా సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళలో మన మాతృభాష పట్ల మరియు మనం నేర్చుకునే మీడియం పట్ల కూడా వాళ్ళ పైన ఇంకిత శ్రద్ధ పెట్టి వాళ్ళను ఇంకిత గొప్పగా తీర్చిదిద్దాలని చెప్పి నేను కోరుతూ.